Divine Sign, దైవ సంకేతం, శుక్రవారం, అక్టోబర్ 24, 2025. దేవుని నుండి ఒక సూచన. హెబ్రీ 10:19, 20. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనది, జీవము గలదియు, ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఈనాటి దైవాంశము ప్రతిష్ఠించిన మార్గమున. యోహాను 14:6. యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే దేవునితో సంబంధం ఏర్పడుతుందని, ఆయన ద్వారానే దేవుని యొద్దకు వెళ్ళుటకు మార్గం ఉందని, ఆయనే సత్యము, జీవమని తెలిపే వాక్యం ఇది. యేసు స్వయంగా సత్యాన్ని బోధించి సత్యంతో జీవించాడు కనుక ఆయన ద్వారానే నిజమైన జీవితాన్ని పొందగలమని తెలిపే వాక్య భాగం ఇది. యోహాను సువార్త 1:1 నుండి 14 వరకు గమనించుట ద్వారా యేసుక్రీస్తు మనకు ఏ విధంగా వాక్యము, సత్యము, జీవము మరియు వెలుగై ఉన్నాడో అర్థమగుచున్నది. కొలస్సీ 1:15, 17 వరకు ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు, దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. హెబ్రీ 1:1, 2. పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. మొదటి తిమోతి 2:5. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము అపోస్తలుల కార్యములు 4:12. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. దేవుడు మనల దీవించి మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున ప్రవేశించుటకు ఆయన రక్తము చేత మనలను శుద్ధీకరించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, దేవునికిని నరులకును మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు ద్వారా నీవు ప్రతిష్ఠించిన మార్గమున మేము ప్రవేశించుటకు మమ్ములను శుద్ధీకరించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.